అందరికి వచ్చినాయా?
ఓం శ్రీమాన్ శ్రీమతః శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. హరి ఓం. అస్య శ్రీ క్రోధీనామ సంవత్సరే శ్రావణ మాసే వర్ష ఋతువే దక్షిణాయనే ఓం శుభయోగే శుభకరణే ఏవం గుణావిశిష్టాయాం శుభతిథో శ్రీమాన్ శ్రీమతః శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవతి గోత్రోద్భవస్య. ఒకసారి మీ గోత్రం మనసులో అనుకోండి. గోత్రోద్భవతి గోత్రోద్భవస్య వంశోద్భవతి వంశోద్భవస్య. మీ ఇంటి పేరు, వారి పేరు ఒకసారి అనుకోండి. మీ ఇంట్లో కుటుంబ సభ్యుల అందరి పేరు కూడా ఒకరి వెనుక ఒకరు, పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు అందరి పేరు కూడా ఒకసారి అనుకోండి. ఓం మద సహ కుటుంబస్య శ్రీమాన్ శ్రీమతః దేవీ దేవత సహిత ప్రసవ సహ కుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల చతుర్విధ పురుషార్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం వ్యవసాయేన వ్యవహారేణ ఉద్యోగేన వ్యాపారేణ దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ పరమేశ్వర స్వామి సిద్ధ్యర్థం. మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అనండి అందరూ కూడా. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. ఓం శ్రీ గం గణపతయే నమః. ఒక్కసారి అదే విధంగా ఒక సూర్య నమస్కారం చేసుకోండి. అదా సూర్య గ్రహ దేవతాభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. అద శ్రీమాన్ శ్రీమతః దేవీ దేవతాభ్యో నమో నమః. రెండు చేతులు పైకి జోడించి నమస్కారం చేసుకోండి.
ఓం ప్రార్థనాపూర్వక నమస్కారం కృత్వా దేవీ దేవతా సహితా ప్రసవ పూర్వాయేవం గుణా విశేషేం విశిష్టాయాం శుభతిథో శ్రీ నూతన యజ్ఞోపవీతం మంత్ర సిద్ధ్యార్థే యథాశక్తి గాయత్రా మంత్ర జపాం కరిష్యామి. ముక్తామిత్రా హేమానియలా గంధార పుష్పే గాయత్రీం వరదాం భయంకుశా కషా శుభ్రాం కపలా గంధం హరా. ఓం శ్రీ యజ్ఞేశ్వర స్వామి యజ్ఞోపవేత దేవతాభ్యో నమో నమః. కుడివైపు కుడి చేతి లోపట ఎడమ భుజం పైన వచ్చేటట్టు వేసుకోండి. ఓం యజ్ఞేన యజ్ఞోపవేతం పరమాం పవిత్ర ప్రజాపదేర్యాం పురస్తాం ఆయుష్యం విగ్రహం ప్రజా పుష్పా శుభ్రం యజ్ఞోపవేతం బలమాస్తు. జై బోలో మార్కండేయ స్వామి భగవానికి జై.
దయచేసి అందరూ కూర్చోండి.
ఇష్టకామ్యా ఫలసిద్ధిరస్తు తదాస్తు. దండం పెట్టుకో. ఆగండి, యజ్ఞం మీద కూర్చున్న వాళ్ళకి ఆశీర్వాదం ఇస్తున్నాను. గడబడి చేయకండి. ఓం దేవి దేవతా సహితా ప్రసవ. ఓం శతమానం భవతి శతాయత్ పురుషేవేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధనాభివృద్ధిరస్తు, వంశం వంశాభివృద్ధిరస్తు, గోత్రం గోత్రాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యా ఫలసిద్ధిరస్తు.
అజయ్, అజయ్, జెస్సీ,
ఓం శ్రీ మార్కండేయ స్వామి కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
అజయ్,
తదాస్తు తదాస్తు తదాస్తు. ఒకసారి తదాస్తు అనుకోండి. శుభం.
ఇక్కడి సాయన గారు మరియు నూకల నారాయణ గారు యజ్ఞగుండం దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. ఇష్టం నారాయణ సార్ గారు, నూకల నారాయణ గారు ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. మీ అందరికీ ఒక శుభవార్త అని చెప్పి వారు స్వచ్ఛందంగా ఆ ఫ్లోరింగ్ అయ్యే ఖర్చు మొత్తం భరిస్తారని వాళ్ళు చెప్పడం జరిగింది. వారికి చెప్పిన వెంటనే రాజశేఖర్ గారు ఎంత మంచి పని చేసినని చెప్పి వాళ్ళు ఒక చిన్న సన్మానం చేయదలుచుకున్నారు. నూకల నారాయణ సార్ గారు రావాలి. వేరే కన్నా కొద్దిగా నాటకం ఏమైతుంది. నారాయణ సార్, నారాయణ సార్ గారికి రాజశేఖర్ సార్ వీరు సన్మానం చేస్తున్నారు. వీళ్ళిద్దరు కలిసి దాదాపు ఈ ఫ్లోరింగ్ మొత్తం పాడైంది కాబట్టి స్వచ్ఛందంగా వాళ్ళు ఫ్లోరింగ్ చేస్తారని ప్రామిస్ చేశారు. వారికి మార్కండేయ మందిరం తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
మందిరంలో కోతుల బెడద బాగా ఉంది కాబట్టి దానికి మన కొక్కుల విద్యాసాగర్ గారి కుమారుడు లండన్ నుంచి 1 లక్ష రూపాయలు వెచ్చించి ఈ యొక్క జాలిని నిర్వహించినందుకు వారికి మన కుల బాంధవులందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై మార్కండేయ. ఇప్పుడు మన కొక్కుల విద్యాసాగర్ గారికి చార్టర్ మన రాజశేఖర రెడ్డి గారు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే మన మూడో తరఫు అధ్యక్షుడు చిట్ల వెంకటేష్ గారు కూడా సన్మానం చేయడం అవుతుంది. జై మార్కండేయ. అట్లాగే మన ఏడో తరపు అధ్యక్షుడు సదమస్తుల గణపతి గారిని కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాము. ఏడో తరపు అధ్యక్షుడు.
అరే
ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యుడైనటువంటి విద్యాసాగర్ గారు
సంతోష్ గారు సెక్రటరీకి అన్ని విధాల సహాయ సహకారం మన రాజశేఖర్ గారు సన్మానం చేస్తున్నారు.
మరియు వాళ్ళంతా బాడీ మెంబర్స్ అందరూ, బాడీ మెంబర్స్ కూడా తమ సహాయశక్తుల 11 రూపాయల నుంచి 11 లక్షల వరకు ఎంతైనా ఇవ్వచ్చు. కాబట్టి వారు కూడా బాడీ మెంబర్ మొదలు స్పందించాలని కోరుతున్నాను. ఇప్పుడు మన ప్రముఖ చార్టెడ్ అకౌంట్ మరియు ఫౌండేషన్ చైర్మన్ వీరభద్రి అనే మన రాజశేఖర్ గారు మాట్లాడతారు.
మనిషికి మనిషి రక్ష అనేది రక్షాబంధన్ కార్యక్రమానికి, అన్నా చెల్లెల అనుబంధానికి, మిత్రుల యొక్క అనుబంధానికి ప్రతీకగా నిలిచినటువంటి ఈ యొక్క రక్షాబంధన్ కార్యక్రమానికి ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం తరపు నుంచి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు, మా యొక్క ఐక్యత మరియు మా యొక్క ప్రేమను చాటుకోవడానికి ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు వచ్చినందుకు, మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, అధ్యక్షులైనటువంటి శ్రీ అంబల శ్రీనివాస్ గారు, కార్యదర్శి ధనపురం సంతోష్ గారికి, తరఫా అధ్యక్షులైనటువంటి శ్రీ చిట్ల వెంకటేష్ గారికి మరియు అన్ని తరఫుల అధ్యక్షులకు, పెద్దలకు మరియు ఇక్కడ ఉన్నటువంటి బంధువులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమం మన బంధుమిత్రులకు కానీ కుల బాంధవులందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తుంది. అలాగే రాబోయే తరాలకు కూడా మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కంపల్సరీగా ఫాలో చేస్తూ ఒకరికొకరు అండగా నిలుస్తూ రక్షణగా నిలవాలని, మన హైందవ కాపాడాలని మరియు మన యొక్క కుల బాంధవుల యొక్క అనుబంధాన్ని ఇలాగే పెంపొందించుకోవాలని నాకు ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చినటువంటి విద్యాసాగర్ గారు, అలాగే మా యొక్క టౌన్ బాడీ కార్యవర్గ సభ్యులందరికీ కూడా, అధ్యక్షులు, కార్యదర్శులకు, మా యొక్క మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈఆర్ ఫౌండేషన్ ఏదైతే ఉందో ఈరవత్రి రామదాస్ గారి పేరు మీద ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముందు పద్మశాలి కుల బంధువులకు కూడా ఎడ్యుకేషన్ సర్వీసెస్ కానీ మరియు ఇంకా ఏదైనా ఇంపార్టెంట్ యాక్టివిటీస్ ఉంటే మాత్రం కంపల్సరీగా నేను కూడా ఇన్వాల్వ్ అయ్యి నా వంతు సహాయం, నా వంతు కృషి చేస్తానని మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా బావ తాత సాగర్ గారికి మరియు భాస్కర్ అన్న, సంతోష్ అన్న, రవి అన్న, అమ్మల సీనన్న, సీను గారికి, అలాగే ఈరోజు ఎంతో టైం ఇచ్చినటువంటి శేఖర్, జీవన్, వెంకటేష్ అన్న, మిగతా వాళ్ళందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసినటువంటి సాంస్కృతిక కార్యదర్శి అయినటువంటి సాగర్ గారికి మరియు కార్యవర్గ సభ్యులందరూ కూడా నమస్సుమాంజలి. Thank you.
అధ్యక్షులు మరియు స్టేట్ మెంబరు వెంకటేష్ గారు మాట్లాడతారు.
ఈరోజు మన మార్కండేయులకు పర్వదినమైనటువంటి రాఖీ పూర్ణిమ పర్వదినమైనటువంటి జంజీరాల పౌర్ణమి రాఖీ పౌర్ణమి సందర్భంగా ఈరోజు మార్కండేయ మన కుల బంధువులందరికీ నమస్కారములు. అయితే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఒక డెవలప్మెంట్ గా మన శివాలయం డెవలప్మెంట్ గా విద్యాసాగర్ గారు, కొత్త విద్యాసాగర్ గారికి మనము అప్పచెప్పాము. దాని చైర్మన్ గారు వివరించి, అయితే ఈ శివాలయాన్ని మరియు కోతుల బెడద ఇక్కడికి మనకు రావడానికి, మన టెంపుల్ కి రావడానికి చాలా ఇబ్బందులు పడ్డా మన మార్కండేయ మన బంధువులందరికీ ఆ ఇబ్బంది లేకుండా మొత్తం జాలి ఫెన్సింగ్ చేయించారు. వాళ్ళ నాన్న వాళ్ళ ఫ్యామిలీ లండన్ నుంచి ఆర్థిక సాయం చేసి మన సంఘం కొరకు పంపించారు. దాన్ని విద్యాసాగర్ ముందుండి మా అందరి సహకారాలు మరి టౌన్ అధ్యక్షుడు యొక్క సహకారాలు తీసుకొని నడిపించి ఒక విధంగా తీర్చిదిద్దారు. ఇక్కడ కోతులు బెడద లేదు. ఇప్పుడు మేము ఏమైతే అనుకుంటామో ఈ మొదటి శ్రావణ మాసంలో సోమవారం అయిపోయింది. వచ్చే సోమవారం నుండి నేను దసరా అధ్యక్షుడు పట్టణాధ్యక్షుడు చెప్తున్నది ఏంటంటే ప్రతి సోమవారం ఒక్కరు శివాలయంలో ఈ ప్రసాద దాతగా పేరు రాయించుకోవాలా. అది కంటిన్యూగా ఫస్ట్ నా పెడితే ఓకే, లేదంటే కంటిన్యూగా 1 తరఫా 2 తరఫా 3 తరఫా పెడతా ఉంటే వాళ్ళందరినీ ఏం చేసి ప్రతి సోమవారం ఇక్కడ ప్రసాద దాతగా ఉంటే వచ్చే భక్తుల యొక్క సంఖ్య పెరుగుతుందని నేను అనుకుంటున్నా. ఇట్టి కార్యక్రమానికి అందరికీ కూడా సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మార్కండేయ.
ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం మాజీ అధ్యక్షులు, మండల మాజీ అధ్యక్షులు మరియు జిల్లా మాజీ అధ్యక్షులు అన్నగారు త్రివేణి గంగాధర్ గారు మాట్లాడతారు.
ప్రతిసారి జరుపుకునే ఈ రాఖీ పౌర్ణిమ పండుగ పద్మశాలి కులస్తులకు అత్యంత ప్రతిష్టాత్మకమైనది. ఈ యొక్క పండుగకు ఆర్మూర్ పట్టణంలో ఉన్న ప్రతి కుటుంబం నుంచి మరి సభ్యులు హాజరై ఈ పండుగను విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పండుగను పురస్కరించుకొని ఆర్మూర్ పట్టణంలోని పద్మశాలి కులస్తులందరికీ కూడా సోదరి సోదరీమణులకు రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గతం లోపల కంటే ఈ సంవత్సరం కూడా మరి కొంచెం అటు ఇటు అయినా కానీ పండుగ దిగ్విజయంగా పూర్తయిందని అనుకుంటున్నాను. అయితే గతం కంటే మరి మందిరం కూడా చాలా బ్రహ్మాండంగా మరి డెవలప్ అయింది ఐడియా సాగర్ ఆధ్వర్యం లోపల. మరి ఈ మందిరమే కాకుండా ఐడియా సాగర్ ఒకటి నేను విన్నవిస్తున్నాను, ఎందుకంటే ఇది సందర్భం కాదు, అయినా కానీ ఐడియా సాగర్ రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళ ఫాదర్ గారు ఉన్నప్పుడు ఇక్కడ మార్కండేయ మందిరంలో విగ్రహ ప్రతిష్టాపన జరిగింది కాబట్టి అధ్యక్షులుగా ఉన్నప్పుడు మరి మార్కండేయ మందిరానికి ఎలా అయితే ఆయన ఆధ్వర్యంలో డెవలప్ అవుతుందో అలాగే ఆర్మూర్ పట్టణ సంఘం కూడా ఆయన నాయకత్వ బాధ్యతలు తీసుకొని ఆర్మూర్ పట్టణ సంఘాన్ని కూడా ఇలాగే తీర్చిదిద్దాలని చెప్పేసి కోరుకుంటూ దానికి మా అందరి సహకారం అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి పట్టణ సంఘ కార్యకర్తలకు, అధ్యక్షులకు అందరికీ కూడా మరి వారి కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తున్నాను. మరి మరొకసారి రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు.
గారు మీ సూచనలు తప్పకుండా పాటిస్తాము. మీ సూచనలు మీ అడ్వైజర్లు ఎల్లప్పుడూ మాకు ఉండాలి. ఇప్పుడు
మండల బొడ్డుగంగ.
మండల అధ్యక్షులు బొడ్డు గంగాధర్ మాట్లాడారు.
ఈరోజు రాఖీ పౌర్ణిమ సందర్భంగా ఆర్మూర్ టౌన్ బాడీ అధ్యక్షుల గారి ఆధ్వర్యం లోపల అన్ని తరఫుల అధ్యక్షులు, సభ్యులు అందరూ పాల్గొని రక్షాబంధన్ కార్యక్రమంలో, జంజిరాల పండుగ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈరోజు కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పేరు పేరున రాఖీ పౌర్ణిమ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
మందిరము సుందరంగా తయారైంది. ఆయన సహాయ సహకారాలతో ఇవన్నీ సాధ్యపడింది. ఇప్పుడు పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ అంబల శ్రీనివాస్ గారు మాట్లాడతారు.
జై మార్కండేయ. ఈనాటి రాఖీ పౌర్ణమి సమావేశానికి విచ్చేసినటువంటి మన కుల బాంధవులకు, సోదరి సోదరిమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అట్లాగే మన సంఘము అభివృద్ధి కోసం ఎందరో మహానుభావులు మనకు పాటుపడుతున్నారు, మన కుల బాంధవులు. అందులో మన సిఏ రాజశేఖర్ గారు మరియు జిల్లా మాజీ అధ్యక్షుడు శ్రీ త్రివేణి గంగాధర్ గారు, బొడ్డు గంగాధర్ గారు మరియు మా కార్యవర్గ సభ్యులు, తరఫు అధ్యక్షులు ప్రతి ఒక్కరూ దీనికి సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఇంతకుముందు మాకు ఇక్కడ మార్కండేయ మందిరంలో కోతుల బెడద చాలా ఉండే కాబట్టి మనము విద్యాసాగర్ గారిని కన్వీనర్ ఎన్నుకున్న తర్వాత కాకా నీ ఆధ్వర్యంలో ఈ జాలిని నిర్వహించాలని చెప్పేసి అనగానే వారి కొడుకుతో మాట్లాడి మరియు దానికి సపోర్ట్గా మా మాజీ కౌన్సిలర్ గుద్దేటి రమేష్ గారు కూడా ఒక 1000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. వారికి కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే ఎందుకంటే వారికి మన కొక్కుల విద్యాసాగర్ గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉంటాయని చెప్పేసి కూడా మరీ మరీ ప్రార్థిస్తూ కోరుకుంటున్నాము. ఇప్పుడే మన సీనియర్ సభ్యులైనటువంటి సాయన్న సార్ గారు మరియు నూకల్ నారాయణ గారు ఈ మార్కండేయ మందిరంలో రాళ్లను కూడా పంపిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి వారికి కూడా మా పట్టణ సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. మున్ముందు మన కుల బాంధవులందరూ కూడా మన పట్టణ సంఘానికి సహాయ సహకారాలు అందించినట్టే ఇంకా చాలా ఉత్తమ డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సభాముఖంగా మనవి చేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై మార్కండేయ. జై మార్కండేయ.
వెంటనే కొట్టి 1000 రూపాయలు.